భారత ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ 25వ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు మరియు టీఐపీలు ఫ్రాంచైజీలు జనరల్ మేనేజర్ జి రమేష్ ఆధ్వర్యంలో మంగళవారం ర్యాలీ నిర్వహించారు. మేము సైతం సమాజ అభివృద్ధికి నాణ్యమైన టెలికాం సేవలను అందిస్తామని ఉద్యోగులందరూ నినాదాలు చేస్తూ ప్రకాష్ నగర్లోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం నుండి ర్యాలీ మొదలయ్యాయి. మున్సిపల్ ఆఫీస్ మీదుగా కొండారెడ్డి బురుజు, పెద్ద పార్క్, రాజ్విహార్, కలెక్టర్ కార్యాలయం వరకు కాలినడకన ర్యాలీ చేశారు. ప్లకార్డ్స్, బ్యానర్స్, కరపత్రాలు పంచారు. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ మాట్లాడుతూ ప్రజలందరికీ బిఎస్ఎన్ఎల్ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బిఎస్ఎన్ఎల్ ఏర్పడి 24 సంవత్సరాలు పూర్తయ్యాయి. పట్టణ ప్రాంతాలతో పాటు మారుమూల గ్రామాలకు, కొండ ప్రాంతాలకు కూడా టెలికాం సర్వీసులను విస్తరిస్తూ సుస్థిర సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యంగా ఉంది. 2000 సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ ఆవిర్భావం కాకముందు భారతదేశంలో టెలికాం సర్వీసులను డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ ద్వారా ఎటువంటి లాభాపేక్ష లేకుండా అన్ని ప్రాంతాలను టెలికమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా అనుసంధానం చేయడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు తర్వాత కూడా నాణ్యమైన సేవలను అతి తక్కువ ధరలో అందజేస్తున్నామని చెప్పారు. ప్రజల చేత ఏర్పాటు చేయబడిన భారత ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ను ప్రజలు ఎప్పుడూ ప్రేమిస్తూ ఆదరిస్తున్నారని, ఈ ఆదరణ ప్రేమను కొనసాగించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామని వారు తెలిపారు. అనంతరం బిఎస్ఎన్ఎల్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని డ్రాయింగ్ కాంపిటీషన్ జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. ఇందులో సుమారు 2100 విద్యార్థులు పాల్గొన్నారు. ముగ్గురు విజేతలను ప్రకటించారు. మొదటి విజేత సిస్టర్స్ ట్రాన్స్ లేషన్ స్కూల్లో 5వ తరగతి చదువుతున్న ఎం సహస్ర అనే విద్యార్థికి, డోన్ పట్టణం శ్రీసుధ హై స్కూల్ నందు చదువుతున్న శ్రీకృతి అనే అమ్మాయికి రెండవ బహుమతి మరియు శ్రీ చైతన్య టెక్నో స్కూల్ 5వ తరగతి జితేష్ విద్యార్థికి థర్డ్ ప్లేస్ ప్రకటించారు. మొదటి విజేతకు ఒక సంవత్సరం పాటు ఉచితంగా ఇంటర్నెట్ సౌకర్యం, రెండో విజేతకు 6 నెలల పాటు, మూడో విజేతకు 3 నెలల పాటు ఉచితంగా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy general manager K Rajeswararao, IFAD Srilatha, LCM operation P Srinivasarao, LCM admin V Srinu Naik, AGM Dhone G Narayanaswamy, AGM mobile installation N Chandrasekhar, AGM transition GV Muralikrishna, AGM planning V Johnson, sub divisional engineer, టీఐపీలు, ఫ్రాంచైజీలు, ఇతర సిబ్బంది, విశ్రాంత ఉద్యోగులు, అసోసియేషన్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
బిఎస్ఎన్ఎల్ దేశంలో అతిపెద్ద టెలికాం రంగ సంస్థగా ఫార్మ్ చేయబడింది. ఈ రోజుకి 25 సంవత్సరాలు గడుపుకుంటుంది. ఇందు సందర్భంగా బిఎస్ఎన్ఎల్ కర్నూలులో ర్యాలీ నిర్వహించబడింది. విశేషంగా బిఎస్ఎన్ఎల్ తమ 4G సేవల్ని కర్నూలు జిల్లా వ్యాప్తంగా ప్రారంభించబడింది. బిఎస్ఎన్ఎల్ 4G సేవలు దేశంలో తయారు చేయబడిన టెక్నాలజీతో అందరికీ అందుబాటులో ఉండడానికి వస్తున్నాయి. దేశంలో మేక్ ఇన్ ఇండియా ఆధారంగా భారతదేశంలో స్వయంగా తయారు చేయబడ్డ 4G సేవలు అతి తక్కువ ధరలో అత్యాధునిక టెక్నాలజీతో అందరికీ అందుబాటులో ఉంటాయి. 108 రూపాయలకే 28 రోజుల వ్యాలిడిటీతో బిఎస్ఎన్ఎల్ సేవలు, 4G సేవలు అందరికీ అందుబాటులో ఉంటాయి. విస్తృతంగా 330 టవర్లు 4G ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి. దీని ద్వారా బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ చాలా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ తమ డేటా స్పీడ్స్ని కూడా చాలా అభివృద్ధి చేసింది. 4G ఆధారంగా 10 Mbps minimum data స్పీడ్స్తో కస్టమర్సు తమ తమ సేవల్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ అత్యధిక ఇంటర్నెట్ స్పీడ్ బిఎస్ఎన్ఎల్ ఫైబర్ ద్వారా, భారత్ ఫైబర్ అనే సేవ ద్వారా అందిస్తుంది. అతి తక్కువ ధరల్లో అత్యధిక ఇంటర్నెట్ స్పీడు, ఓటీటీ సేవల ద్వారా బిఎస్ఎన్ఎల్ ఫైబర్ సేవ అందించబడుతుంది. 249 రూపాయల నుంచి సేవలు, ఫైబర్ సేవలు అందుబాటులో ఉంటాయి. కస్టమర్స్ అందరూ దేశ వాలి సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ని ఆదరించి దేశాభివృద్ధికి తోడ్పడతారని కోరుతున్నాము.